నంద్యాలలో మటన్ బిర్యానీ దొరికే the best place చూపిస్తా, నాతో వచ్చేయండి.
మటన్ బిర్యానీ అయితే పిచ్చల్ ఎక్సలెంట్.
రోస్ట్ బిర్యానీ సూపర్ ఉంటుంది ఇక్కడ.
This is the best hotel in Auto Nagar and also in Nandyal also.
స్టూడెంట్స్కి రీజనబుల్ రేట్.
ప్రైస్ ఏమో 250 రూపీస్, టేస్ట్ చేసాక చెప్పారు 350 రూపీస్ అని. మళ్ళీ రోజు వచ్చారు, మంగళవారం శుక్రవారం మాత్రమే ఉంటుంది. వెళ్దాం పదండి. మన ఆటోనగర్లో ఉన్న నంది డైరీ నుండి చక్కగా ఆర్టీఓ ఆఫీస్ దగ్గరికి వస్తే రైట్ సైడ్ లోనే ఆంధ్ర బ్యాంక్ పక్కనే ఉంటుంది యాసిన్ హోటల్. జనాలను చూసి ఏదో ఫంక్షన్ అనుకున్నారు. ట్యూస్డే అండ్ ఫ్రైడే జాతర ఇక్కడ. మనమైతే మటన్ బిర్యానీ లేట్ చేయకుండా ఆర్డర్ అయితే చేసాం. అది వచ్చేలాగా ఓసారి మేకింగ్ ఎలా చేస్తున్నారో చూద్దాం పదండి. మామ ఇక్కడ వీళ్ళే జవ చేసి కట్టెల పొయ్యి మీద అయితే చేస్తారు, అందుకే అనుకుంటా అంత టేస్ట్. ఓసారి మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేయండి.
ఇక్కడ ఎప్పటి నుంచి ట్రై చేస్తున్నారు మీరు?
1 ఇయర్ నుంచి బ్రో.
ఏ టేస్ట్ చేస్తారు ఎక్కువ మీరు?
Mutton biryani, kushka, parotta, mutton keema,
biryani, mutton biryani.
ఎలా అనిపించింది?
సూపర్ ఉన్నాయి బ్రో.
సూపర్ ఉంటాయి బ్రో. ఇక్కడ రోస్ట్ బిర్యానీ సూపర్ ఉంటుంది.
క్వాంటిటీ ఎలా అనిపించింది మీకు?
సరిపోతుంది, ఒక పర్సన్ కి ఫుల్ అవుతుంది.
ఆగలేకపోతున్నాం సార్ అంటూ వెయిట్ చేస్తున్న మాకు మన అన్న బిర్యానీ పట్టుకుని వచ్చాడు. లేట్ చేయకుండా ప్లేట్లోకి బిర్యానీ మొత్తం గుమ్మరించి రైస్కి మసాలా, పీస్కి మసాలా చాలా బాగా తగిలింది.
మామ ఇటు చూడు మామ, ఏంది లెగ్ పీస్ వచ్చింది నీకు?
కండలే కండలు ఇవన్నీ. లెగ్ పీస్ కాదు ఇది, బోన్ బోల్తే. బాగుంది మామ అది. చూడు అసలు.
నువ్వు
బిర్యానీ గురించి ఏమని చెప్పరా ముండా?
పీస్ అయితే ఎక్సలెంట్గా ఉంది. బిర్యానీ టేస్ట్ అయితే వేరే లెవెల్. మటన్ బిర్యానీ పీస్ అయితే చాలా మెత్తగా ఉంది మామ. టేస్ట్ చూడడానికి అయితే ఎక్సలెంట్గా ఉంది. ఖచ్చితంగా మస్ట్ ట్రై.
డబ్బులు ఇస్తాయి
ఇస్తామమ్మా.
అదే టౌన్లో చాలా హోటల్స్ ఉంటాక, కానీ ఇడికి ఎందుకు వచ్చామంటే లాస్ట్ సారి మా ఫ్రెండ్ గాడు వీడు ఫ్రైడే చికెన్ బిర్యానీ బాగా తింగి ఉన్నాడు. ఇది వచ్చేసి చాలా రీజనబుల్ ప్రైస్ ఉంటుంది అనమాట. టౌన్లో 350 360 అలా ఉంటుంది. ఇక్కడ 250 కదా, 250.
250. వెయిట్ చేసి మరీ వస్తారు ఇక్కడికి అంతమంది జనాలు. కేవలం మటన్ బిర్యానీ కోసం.
చాలా హెవీ క్రౌడ్ ఉంటుంది ఇక్కడ. ఫ్రైడే అసలు ఇంకా అసలు నీకు దొరకనే దొరకదు. ఇవాళ కొంచెం ఒక అర్ధ గంట ముందు వచ్చినాం కాబట్టి బాగా దొరికింది.
మళ్ళీ
ఏముంది నల్లిబొక్క లాగే చేస్తుంటే లోపల గుజ్జు బలం ఉంటుంది మామ.
చికెన్ పీస్లో లెగ్ పీస్ వస్తే ఎంత అదృష్టమో.
మటన్ మాత్రం బలం ఉడికింది, చాలా మెత్తగా ఉడికింది. అసలు చూడండి అసలు పీస్ ఎంత మెత్తగా ఉందో, ఇలా అంటే ఇరిగిపోతుంది. అసలు తింటుంటే మాత్రం మజానే మజా మటన్.
ఈడ రెండు మటన్ బిర్యానీ పార్సల్ తీసుకుంటే ఈజీగా ముగ్గురు తినచ్చు.
చాలా ఫుడ్ తినాలంటే తాడు మళ్ళీ గ్యాస్ అంటాడు.
నిన్న రాత్రే కదరా గ్యాస్ అని పడిపోయినావు 3 గంటలకి.
అది నిన్నరా.
మటన్ బిర్యానీ మాత్రం స్పైసీగా ఉంది. The best biryani. Piece మాత్రం బలొడికినాయి. తింటుంటే ఇంకా ఇంకా తినాలనిపిస్తుంది. మటన్ పీసులు పట్టుకుని పట్టుకుని లాగుతుంటే ఇప్పుడు ఎంత మెత్తగా ఉన్న పీస్ అసలు ఊరికే అంటే ఇరిగిపోతున్నాయి.
మనకు ఆటో నగర్లో మాత్రమే దొరుకుతుంది, ఎక్కడో దొరకదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ దీని టేస్ట్ ఇంత బారానికి కారణం ఏమంటే వీటినే మటన్ పొద్దున్నే జవాబు చేసి ఇక్కడే కట్ చేసి వీళ్ళే మేడ్ చేస్తారంట మొత్తం తయారు చేసి. అందుకే దీని టేస్ట్ ఇంత బాగుంది. అండ్ ఇది డైలీ అయితే దొరకదు, మనం ఖచ్చితంగా ట్యూస్డే ఆర్ ఫ్రైడే మాత్రమే రావాలా.
పొద్దున కూడా రావచ్చా? పొద్దున మధ్యాహ్నం
అట్లేం ఉండదు, ఖచ్చితంగా మధ్యాహ్నం మాత్రం రావాలి.
ఇక్కడ ఎప్పటి నుంచి ట్రై చేస్తున్నారు మీరు?
ఇక్కడ మేము 2 ఇయర్స్ నుంచి వస్తున్నాము. టేస్ట్ అయితే బాగుంది, క్వాంటిటీ కూడా బాగుంది. కట్ రైస్ వచ్చేసి అందరు హ్యాండ్తో చేస్తారు, ఈయన మిషన్ పెడతారు. టేస్ట్ బాగుంది, ఎక్సలెంట్గా ఉంది. మటన్ బిర్యానీ అయితే పిచ్చలు ఎక్సలెంట్ చూడండి.
మేము గత 2 ఇయర్స్ నుంచి ఇక్కడనే ఎక్కువ పార్సిల్స్ తీసుకుంటాము, తింటూ ఉంటాము. This The best hotel in Auto Nagar and also in Nandyal also.
ఎప్పటి నుంచి ట్రై చేస్తున్నారు ఇక్కడ?
నేను ఒక 5-6 మంత్స్ నుంచి ట్రై చేస్తున్నాను.
టేస్ట్ ఎలా అనిపిస్తుంది ఇక్కడ బిర్యానీ?
బాగానే ఉంటుంది, కొద్దిగా స్పైసీగా ఉంటుంది. When compare to పక్కన రెస్టారెంట్స్ కన్నా ఇక్కడ చాలా బాగానే ఉంటుంది. అంటే రీజనబుల్ ప్రైజెస్ ఉంటాయి, కొద్దిగా ఫుడ్ బాగానే ఉంటుంది. అందుకని
ఎక్కువ మటనా చికెన్ తీసుకెళ్ళేది మీరు?
ప్రాబబ్లీ ఎక్కువ ఎస్పీ బాగుంటుంది బిర్యానీ.
ఎవరు సజెస్ట్ చేసిండు వచ్చారు?
మా ఫ్రెండ్ బ్రో.
అంటే బ్రో ఎలా అనిపించింది?
మటన్ బిర్యానీ బాగుంది బ్రో.
ఇక్కడ ఎప్పటి నుంచి ట్రై చేస్తున్నారు మీరు?
1 ఇయర్ నుంచి బ్రో.
ఏ టేస్ట్ చేస్తారు ఎక్కువ మీరు?
Mutton biryani, kushka, parotta, mutton keema
biryani, mutton biryani సూపర్ ఉన్నాయి బ్రో.
ఎలా అనిపించింది?
సూపర్ ఉంటాయి బ్రో. ఇక్కడ రోస్ట్ బిర్యానీ సూపర్ ఉంటుంది.
క్వాంటిటీ ఎలా అనిపించింది మీకు?
సరిపోతుంది, ఒక పర్సన్ కి ఫుల్ అవుతుంది. అంత లా ఉన్నాడు వానికైనా సరిపోతుంది.
టేస్ట్ ఎలా అనిపించింది మీకు?
బాగుంది.
ఎక్కువ చికెన్ తింటారా మటన్ తింటారా ఇక్కడ?
చికెన్.
లాస్ట్ 1 ఇయర్ నుంచి డైలీ ఇక్కడ రెగ్యులర్గా ఇక్కడికి వస్తుంటాం. పార్టీస్ కానీ ఎప్పుడైనా కానీ ఇక్కడికి వచ్చి తింటుంటాం.
ఎక్కువ ఏ టేస్ట్ చేస్తారు మీరు ఇక్కడ?
Chicken biryani, parotta chicken.
Okay.
Favourite chicken biryani, reasonable rate, స్టూడెంట్స్కి రీజనబుల్ రేట్.
ఓకే.